నేను Saidai Mamidi, S Mike Channel. So Telangana రాష్ట్రంలో జనసేన పార్టీకి సంబంధించి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ అయితే పూర్తయింది. ఇప్పుడు బీ ఫాములు ఇచ్చే సందర్భంగా జనసేన పార్టీకి సంబంధించి ఉమ్మడి నల్గొండ జిల్లా ఇంచార్జ్ మేకల సతీష్ రెడ్డి గారు ఇప్పుడు సూర్యాపేట నియోజకవర్గానికి వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థులకు బీఫామ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో వాళ్ళని అడిగి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు మొన్న జరిగిన సాధారణ ఎన్నికల్లో పొత్తులో భాగంగా మీరు వాళ్ళకి ఇచ్చి సపోర్ట్ చేశారు. ఇప్పుడు అన్యూనంగా మీరు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఇండివిజువల్ గా వెళ్ళడానికి గల ప్రధాన కారణం ఏంటంటే?
అట్లా ఏం లేదు. యాక్చువల్గా మేము ఫస్ట్ ఏంటి మనం అన్ని వార్డులలో నిలబెట్టాలనేది ఏ పార్టీకైనా ఉంటుంది. తర్వాత ఈ విత్డ్రాలు అవన్నీ అయిపోయిన తర్వాత కూడా ఒక్కొక్కసారి పొత్తులు అదేమో డిస్కషన్ అనేది వస్తుంది కాబట్టి అప్పుడు అది ఉంటుంది. కానీ బట్ యాజ్ ఏ పార్టీగా మేము మా క్యాండిడేట్స్ నిలబెట్టాలనేది మాత్రం అన్ని ఇక్కడే కాదు, అన్ని చోట్ల మేము అదే చేస్తున్నాం. పార్టీకి ఎదగాలంటే ఫస్ట్ అన్ని చోట్ల నిలబెట్టుకోవాలి కదా. ఆ పొత్తులు అనేది సెకండరీ. ఫస్ట్ మన పార్టీ మనం అన్ని వార్డుల్లో బలంగా ఉంచాలి, అన్ని డివిజన్లు అనేది.
అంటే ప్రధానంగా జనసేన పార్టీ అంటే ఆంధ్రాలో ఇప్పుడు ఉమ్మడి ప్రభుత్వం ఉన్నది, బీజేపీ టీడీపీ జనసేన కలిసి ఉన్నారు కదా. సో ఇక్కడ మీరు నిలబడుతున్నారంటే కొంచెం బీజేపీ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటది కదా ఇక్కడ.
అయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ ఇంకేం అయిపోలేదు కదా, ఇంకా టైం ఉంది. ఏమన్నా అలయన్స్ కోసం వస్తే కనుక డెఫినెట్ గా మళ్ళీ ఆలోచించాల్సి వస్తుంది.
ముందు భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో ఒకవేళ సాధారణ ఎన్నికల్లో పోటీ చేయాల్సిన వస్తే ఖచ్చితంగా అంటే ఇప్పుడు ప్రధానంగా కూడా మెయిన్ జనసేన పార్టీ మీద పవన్ కళ్యాణ్ గారి మీద ప్రధాన ఉన్న ఆరోపణ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా ఎన్నికలకు సింగిల్ గా వెళ్ళలేడు, ఎప్పుడైనా పొత్తులతో పోతూనే గెలుస్తాడు, సింగిల్ గా అసలు వెళ్తే మాత్రం గెలవలేడు, అందుకే రెండు చోట్ల ఓడిపోయారు అన్న ప్రధాన ఆరోపణ ఉంది. మరి తెలంగాణ కూడా అలాగే పొత్తులో భాగంగా వెళ్ళే అవకాశం ఉన్నదా, సింగిల్ గా వచ్చే అవకాశం ఉందా ఫర్దర్ ఫ్యూచర్?
ఇది ఒకటి మీడియా వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బీఆర్ఎస్ కూడా ఒకరితో పొత్తు పెట్టుకున్నది, కాంగ్రెస్ పొత్తు పెట్టుకున్న వాళ్ళే, టీడీపీ పొత్తు పెట్టుకున్న వాళ్ళే, బీజేపీ పొత్తు పెట్టుకున్న వాళ్ళే. పెట్టలేదా ఇప్పటి వరకు మన ఎలక్షన్లో మొత్తం మీరు గతంలో కనుక వెళ్ళి చూస్తే ప్రతి పార్టీ ఎవరితో ఒకటి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను ఆధారం చేసుకొని పరిస్థితుల్ని బట్టి రాజకీయ సమీకరణాలు మారుతాయి. కానీ ఓన్లీ జనసేన భూతద్దంలో పెట్టి చూపిస్తున్నారు. మీరు చెప్పండి, ఇప్పుడు కాంగ్రెస్ పొత్తు పెట్టుకోలేదా గతంలో? టీడీపీతో పెట్టుకున్నది, బీఆర్ఎస్ తో పెట్టుకున్నది. బీఆర్ఎస్ కూడా ఇనిషియల్ గా స్టార్టింగ్ డేస్ లో పొత్తులతోనే వెళ్ళారు, అవునా? టీడీపీ పొత్తులతోనే ఉన్నారు, బీజేపీ పొత్తులతోనే ఉన్నారు, సిపిఐ సిపిఎం కూడా పొత్తులతోనే ఉన్నారు, బీఎస్పీ వాళ్ళు కూడా పొత్తులోనే ఉన్నారు కదా. జనసేన ఒక్కటే ఎందుకు అంటున్నారు? అది కామన్. అది అంటే రాజకీయాల్లో ఒక్కొక్కసారి తీసుకోవాల్సినటువంటి వ్యూహాలు ఉంటాయి కాబట్టి దాన్ని అప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా ఆ వ్యూహాలను బట్టి మారుతూ ఉంటాయి అంతే. ఎందుకంటే మేము 2019లో పోటీ చేసినప్పుడు సింగిల్ గానే పోయినాం కదా. మేము 2019 ఎంపీ ఎలక్షన్ లో పోటీ చేసినప్పుడు జనసేన ఎవరితో వెళ్ళలేదు, సింగిల్ గానే వెళ్ళింది. ఆ తర్వాత అక్కడ కూడా ఆంధ్రాలో కూడా ఫస్ట్ ఎలక్షన్ వెళ్ళినప్పుడు సింగిల్ గానే వెళ్ళారు, తర్వాత పొత్తులోకి వెళ్ళారు. లేదు మొదటి నుంచి కూడా పొత్తులో ఉంటే అది వేరే విషయం, అదేం లేదు. అప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు దానికి అనుగుణంగా ఒక్కొక్కసారి కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. బట్ అది ప్రజల కోసమే తీసుకున్న నిర్ణయం, అది అదేదో జనసేన పార్టీ కోసం కాదు. ప్రజలకు ఏదైతే మంచి జరుగుతుందో దానికోసం అవసరమైతే కలవాల్సి వస్తుంది ఒక్కోసారి, అదే జరిగింది.
సో ప్రధానంగా చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళకంటూ ఒక జెండా ఎజెండా అంటే పథకాలు కొన్ని ఉన్నాయి. So same time బీజేపీ party చూసుకుంటే సెంట్రల్లో అధికారంలో దానికంటూ కొన్ని పథకాలు ఉన్నాయి. సో జనసేన పార్టీ ఇప్పుడు తెలంగాణలో ఈ మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న వాళ్ళకి ఓటు వేయాలంటే అసలు మీరు చెప్తున్న భరోసా ఏంటి ప్రజలకి?
ఇప్పుడు మీరు ఇంతసేపు అక్కడే కూర్చున్నారు కదా, నేను బీఫామ్ ఇస్తున్నా, కరెంట్ పోయిందా లేదా? పోయిందా లేదా? మరి ఈ క్వశ్చన్ అడుగుతారా మీరు కాంగ్రెస్ వాళ్ళు?
ఎందుకంటే బరాబర్ అడుగుతారు.
కరెంట్ పోతుందని అడుగుతారా? సో ఇట్లాంటి నీ కళ్ళ ముందు కనబడే సమస్య ఒకటి చూపించాను నీకు ఇప్పుడే 5 నిమిషాల క్రితమే. అట్లా చాలా సమస్యలు ఉన్నాయి. సో ప్రజల తరపున ఇప్పుడు మాట్లాడడానికి ఎవరు లేరు. గట్టిగా వచ్చి ఎవరైనా మాట్లాడుతున్నారా? కేసులు అయితే అది అని చెప్పి భయపడుతున్నారు. కాబట్టి మేమందరం ఏంటంటే కేసులు లేవు ఏం లేవు భయపడకుండా వాళ్ళ తరపున పోరాడడానికి మేము వస్తున్నాము. ప్రజలు కనుక మమ్మల్ని నమ్మితే మాకు ఓటేస్తారు, అంతే కదా. ప్రజలు నిర్ణయిస్తారు అది, అంతే కదా. సో ఇప్పుడు కాంగ్రెస్ కానీ లేకపోతే ఇవి హామీలు, అబద్ధపు హామీలు ఇవ్వాలంటే నేను 10 పేజీలు రాస్తాను. ఏదైనా కానీ జనసేన పార్టీ అనేది ఏంటంటే చేయగలిగిందే చెప్తుంది, చేసేదే చెప్తుంది. చేయలేనని చెప్పి తర్వాత ఇవ్వకపోతే ఎట్లుంటది? ఇవాళ యూరియా బస్తాల పరిస్థితి ఏంది, అవునా కదా? లేడీస్ కి బస్సు ఫ్రీ అన్నారు, అది ఎంతవరకు నడిచింది? కరెంటు ఇప్పుడే చూసారు మీరు, క్లాసిక్ ఎగ్జాంపుల్ కరెంట్ చూసారు కదా. అట్లా ఎందుకు ఫాల్స్ ప్రామిస్ చేయొద్దు, చేయగలిగిందే చెప్పాలా, చేసేదే చెప్పాలి. కాబట్టి అందుకనే మీరు అంటే మోసపూరిత హామీలు జనసేన పార్టీ ఇవ్వదు. సో వాళ్ళకి ఏమైతే ఇప్పుడు లోకల్ వార్డులలో ఏమేమైతే సమస్యలు ఉన్నాయో ఆ డివిజన్లలో ఆ సమస్యల్ని ఎజెండాగా తీసుకొని వీళ్ళందరూ కూడా గలమెత్తి మేము ముందుకెళ్తున్నాం.
సో ఫర్దర్ ఫ్యూచర్ లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద పవన్ కళ్యాణ్ గారు ప్రత్యక్షంగా ఇక్కడ ప్రజా సమస్యల మీద పోరాడే అవకాశం ఉన్నది అంటే పవన్ కళ్యాణ్ గారు ఎస్
ఇప్పుడు మేమందరం ఎవరు అంటే ఆయన పంపించిన వాళ్ళగా మేము కూడా. ఇప్పుడు ఇక్కడ వచ్చి రాహుల్ గాంధీ ఏమైనా వస్తుందా?
అంటే మీరన్న పాయింట్ కి ఆ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన ఓకే ఓకే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు నడి రోడ్డు మీద పండుకున్నారు కదా.
చెప్పరాదు. అదే రాహుల్ గాంధీ వచ్చి హైదరాబాద్ కూర్చుండా?
ఇప్పుడు గట్టి మాట్లాడే తెలంగాణలో మస్తు సమస్యలు ఉన్నాయి, మీరే చెప్పారు సమస్యలు ఉన్నాయి. మరి పవన్ కళ్యాణ్ గారు ఏ సమస్య కోసం తెలంగాణ వచ్చి ఏ రోజు కూడా రోడ్డు మీద పడుకోలేదుగా.
ఇప్పుడు మొన్న తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి 35 కోట్ల 19 లక్షలు ఇప్పించిండా? ఇప్పించిండా లేదా? ఇప్పించిండా? మంచి పనేనా కాదా? మీరు మంచి పని అంటారా కాదంటారా?
ఓకే, మంచి వయసు మంచిది అంటారు రైట్.
మంచి పనే కదా. మంచి పని చేయమంటావా రోడ్డు మీద పడుకోమంటావా?
అంటే మీరు సమస్యలు చెప్పారు కదా, సమస్యల కోసం ఏ రోజు రాలేదు కదా.
సరే ఓకే. నో నో నో, ఇప్పుడు ఆయన రోడ్డు మీద పడుకుంటానంటే ఆయన ఒక మాకు ఆల్రెడీ అలయన్స్ లో సెట్ అవుతుంది కాబట్టి పడుకుండు. ఇక్కడ కూడా ఇప్పుడు గద్దర్ గారికి ఏమైనా అన్యాయం జరిగినా, లేకపోతే ఒక కళాకారులకు కానీ, లేకపోతే మన అందెశ్రీ గారు చనిపోయినప్పుడు కానీ, అట్లా ఉద్యమకారులప్పుడు కానీ, ఏదైనా కానీ ఆయన గొంతెత్తి మాట్లాడుతూనే ఉంటాడు. మన అప్పుడు చేనేత కార్మికుల గురించి కూడా మాట్లాడిండు. అప్పుడు మనకు కోవిడ్ వచ్చినప్పుడు ఫండ్ డొనేట్ చేసిండు. అన్ని విధాల్లో చేస్తూనే ఉన్నాడు ఆయన. అంటే రోడ్డు మీద పడుకోమంటావు
ఓకే, మీరు సాయం చేస్తున్నారు అంటున్నా కానీ సమస్యల కోసం ఏనాడు కూడా నోరెత్తలేదు కదా తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి.
సమస్యల గురించే కదా మేము చెప్పేది. ఇప్పుడు మేమందరం ఏం మాట్లాడుతున్నాం? మేము ఇప్పుడు ఆయన పంపించిన వాళ్ళమే మేము కదా.
ఓకే,
ఇప్పుడు మేము వచ్చి గలమెత్తుతున్నామంటే ఆయన గొంతే కదా అది మేమందరం చెప్పేది. ఇప్పుడు మీరు మా సోషల్ మీడియా ఫాలో అవుతలేరు అనుకుంటా నాకు తెలిసి. మీరు ఒకసారి like, share, subscribe Janasena party చేసినట్లయితే అందులో ఏమేమి సమస్యల మీద మేము పోరాటం చేస్తున్నాము.
నేను మంగళగిరి జనసేన పార్టీ మీ కేంద్ర ఆఫీస్కి వెళ్ళి నేను చిల్లపల్లి శ్రీనివాసరావు గారిని మీ ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలలో ఎస్మైక్ ఛానల్ అంటే చాలా ఫేమస్.
పవన్ కళ్యాణ్ గారు
మీరు ఆంధ్రాలో ఎమ్మెల్యేలు చేసిన, వైసీపీ చేసిన, జనసేన చేసిన, టీడీపీ చేసిన, ఇక్కడ చేసిన, అన్నిటి చేసిన. మంగళగిరిలో మీ పార్టీ ఆఫీస్కి ఇచ్చిన చిల్లపల్లి శ్రీనివాసరావు గారిని కూడా నేను డైరెక్ట్ మీకు అంటే మంగళగిరి ఆఫీస్ ఇంటర్వ్యూ.
ఇప్పుడు ఒకటి, ఇప్పుడు జనసేన పార్టీ అనేది డిఫరెంట్ గా చేస్తుంది రాజకీయం. ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదో స్కామ్ అయిందనుకో, వాళ్ళని తిడితే రాదు, కన్స్ట్రక్టివ్ వెళ్ళాలా, పాయింట్ మీద వెళ్ళాలి, అవునా?
ఓకే
సబ్జెక్ట్ మీద మాట్లాడాలి. ఇప్పుడు మీరు మన ఇప్పుడు తెలుగు మీడియా ఛానల్ ఏమైపోయిందని అంటే దాంట్లో కూర్చోవాలి, కొట్టుకోవాలా, తిట్టుకోవాలా, అరే తురే అనాలా, వాళ్ళని తిట్టాలా, గవర్నమెంట్ వాళ్ళను అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడాలా. ఇట్లయితే ఏమైందనంటే మీడియా కూడా ఎక్కువ అటెన్షన్ చూపిస్తుంది. ఇప్పుడు మేము కన్స్ట్రక్టివ్ ఉండి ఈ సమస్య ఉంది, దీని మీద ఇట్లా చేయాలి, ఇట్లా చేస్తే బాగుంటది అని అన్నాం అనుకో, మాకు మీడియా అటెన్షన్ వస్తలేదు. ఏం చేద్దామంటావు చెప్పు మరి?
ఓకే, మీకు లాస్ట్ అండ్ ఫైనల్ గా తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఇప్పుడు మీరు దేని మీద ఫైట్ చేస్తున్నారు? బీజేపీ పార్టీ మీద, కాంగ్రెస్ పార్టీ మీద, బీఆర్ఎస్ పార్టీ?
మాకు కాంగ్రెసే కదా, మా పోరాటం అంతా కాంగ్రెస్ పార్టీ మీదనే. ఇంకెక్కడ బీఆర్ఎస్ జీరో, ఇంకేం లేదు. బీఆర్ఎస్ ఓఆర్ఎస్ దాగింది అప్పుడే, ఏం లేదు బీఆర్ఎస్ లా, అంతే, that's it. మా పోరాటం అంతా కాంగ్రెస్ పార్టీ మీదనే. వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు పరచాలి, అప్పటి వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాం, అంతే.
సో లాస్ట్ అండ్ ఫైనల్ గా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు యువత కొత్తగా రాజకీయానికి రావాలంటే జనసేన పార్టీ తరఫున మీరు ఇస్తున్న సలహాలు?
ఇప్పుడు అదే కదా చెప్తుంది. ఇప్పుడు వేరే పార్టీలతో జనసేన పార్టీని కంపేర్ చేయకూడదు. ఎందుకంటే జనసేన పార్టీ అనేది ఒక యూత్ కు అవకాశం ఇస్తుంది, చదువుకున్న వాళ్ళకి అవకాశం ఇస్తుంది, డబ్బు లేని రాజకీయం చేస్తారు, అవునా? ఇప్పుడు బీఫామ్లు చూడండి, ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళందరికీ బీఫామ్లు ఇస్తున్నాము. ఇదే బీఫామ్లు వేరే పార్టీలో పోయి అడగండి మీరు, ఎవరెవరు ఎన్ని డబ్బులు తీసుకురని మీరు అడగండి, తెలుస్తుంది, అవునా కదా? సామాన్యుడు రాజకీయం చేయగలుగుతాడా? ఒక్కొక్కరు అంటే వింటున్నాం మనము, అది ఏ పార్టీ అయినా కానీ XYZ పార్టీలు ఓ 75 లక్షలకు కొనుక్కుంటున్నట్ట, ఓ 50 లక్షలకు కొంటున్నట్ట, 20 లక్షలకు కొంటున్నట్ట. ఆ ఎమ్మెల్యేల దగ్గరికి పోతే అసలు నీ దగ్గర డబ్బులు ఉన్నాయా అని చెప్పేసి కొంతమంది నిలగొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు మన దాంట్లో కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఓకే, మనం కూడా బీఫామ్ ఇచ్చినాం ఈసారి. అంటే ఎవరన్నా ఇప్పుడు చదువుకున్న వాళ్ళు రాజకీయంలోకి రాగలుగుతారా? రాలేరు కదా. సో అదే అంటున్నాను, చదువుకున్న యువతకు అండ్ బడుగు బలహీన వర్గాలకు, పేదోళ్లకు, రబ్బర్ చెప్పులు వేసుకున్న వాళ్ళకు రాజకీయ రంగం ప్రవేశానికి జనసేన పార్టీ ఉంది. వాళ్ళైతేనే వాళ్ళకి ఆకలి మంటలు తెలుసు, వాళ్ళకు కడుపు కాలిన కడుపులకే తెలిసే ఆకలి మంటలు, ఏసీలో కూర్చుంటే తెలియదు. కాబట్టి వాళ్ళకి తెలుసు ప్రజల కష్టాలు. కాబట్టి వాళ్ళనే దించి వాళ్ళతోనే పోరాటం చేపించి వాళ్ళనే అసెంబ్లీకి పంపిద్దాం అనేది గోల్.
ఓకేనా? Okay, thank you, thank you and thank you, thank you so much and all the best అన్న. Thank you.